Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, ప్రభు సన్నిధిలో నిత్యము మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఆయన సన్నిధిలో అనేక విషయాలు విన్నపం చేసుకుంటూ మన ప్రార్థన కొనసాగిస్తాం. అయితే చాలాసార్లు మన ప్రార్థన ఎప్పుడు ముగించాలో, ఎప్పుడు మన ప్రార్థన ఆపివేయాలో తెలియని సందర్భాలు మనము ఎదుర్కొంటా ఉంటాం. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము 6వ కీర్తన 9వ వచనం ఈ మాటలు రాయబడి ఉన్నది. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. దావీదు భక్తుడు ఈ కీర్తన రాసుకుంటూ వచ్చాడు. ఆయన చెప్తూ ఉన్నాడు కదా, యెహోవా నా మనవి, నా విన్నపము ఆలకించి ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. చాలాసార్లు మన ప్రార్థన కొనసాగిస్తూ ఉంటాము, ప్రభు సన్నిధిలో ఎన్నో విన్నపాలు చేస్తాము. అయితే ప్రార్థన ముగింపులో అనుమానంగానే మనం ప్రార్థన ముగిస్తాము. నా మనవులు దేవుడు ఆలకించాడా లేదా, నా విన్నపాలు విన్నాడో లేదో, వాటికి సమాధానం వస్తుందో లేదో అన్న అనుమానంతోనే మనం ప్రార్థన ముగిస్తాం. కానీ ప్రియమైన స్నేహితులారా, వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. మనము ప్రార్థన ఎప్పుడు ముగించాలి అంటే ఆయన సన్నిధిలో కూర్చొని, దేవా నా విన్నపాలు ఇవి అని మొర్ర పెట్టుకున్న తరువాత మనకి ఒక నిశ్చయత రావాలి. దేవుడు నా మనవి ఆలకించాడు అనే నిశ్చయత మనకి వచ్చినప్పుడు మనము ప్రార్థన ముగించాలి. అవును, నా ప్రభువు నా విన్నపాలు విన్నాడు, నా యొక్క బలహీనతలు, నా బంధకాలు, నా సమస్యలు, నా క్షీణదశ సమస్తము ఆయన ఎరిగి ఉన్నాడు, చూసి ఉన్నాడు, విన్నాడు అనే నిశ్చయత మనకి కలిగినప్పుడు ప్రార్థన ముగించాలి. అందుకే దావీదు తన యొక్క బలహీనతలన్నీ విన్నవించుకుంటా ఉన్నాడు. అయ్యా, రాత్రివేళ కన్నీటితో, నా కన్నీరుతోటి నా పరుపు తేలజేయుచున్నాను, నీ సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాను అని చెప్తూ, అయ్యా నీవు నా మనవి ఆలకించి ఉన్నావని నేను నమ్ముచున్నాను అని చెప్తా ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించుచున్నాడు, అంగీకరించును అనే నిశ్చయత ఆయన కలిగి ఉన్నాడు. ప్రియమైన వార్లారా, మనము ప్రార్థన ఎప్పుడు ముగించాలి అంటే దేవుడు మన మనవి ఆలకించాడు అనే నిశ్చయత మనకి కలిగినప్పుడు ప్రార్థన ముగించాలి. అలాగే దేవుడు నా మనవి అంగీకరించును అనే నిశ్చయత మనకి కలిగినప్పుడు ప్రార్థన ముగించాలి. కాబట్టి ప్రార్థన చేస్తే ప్రతిసారి కూడా మనం అటువంటి నిశ్చయత కలిగి ప్రార్థన ముగించి దేవుని సన్నిధిలో ఆయన కృపను పొందుకోవాలి. ఆయన మీద భారము ఉంచి ఆయన సన్నిధిలో కొనసాగాలి. అటువంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్.